పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 9వ వాక్యాన్ని చదువుకుందాం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. దేవునికి స్తోత్ర. నువ్వు ప్రభువుని అంగీకరిస్తే, ఆయన రక్తములో కడగబడితే, ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగితే, నీ భక్తి జీవితాన్ని స్థిరముగా కొనసాగించగలిగితే, నా ప్రభు అంటాడు, మీరెవరో తెలుసా? You are not an ordinary people. You are not an ordinary man. You are not an ordinary women. నువ్వెవరో తెలుసా? ఏర్పరచబడిన వంశము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. చిన్న చిత్తగా వంశం అనుకున్నావు. రెండోది అంటాడు, దేవుని సొత్తైన ప్రజలు మీరు. దేవునికి స్తోత్ర. ఎవరంట? దేవుని సొత్తు. ప్రభువా, ఈ భూమి మీద మాకంటూ ఒక ఇల్లు ఉంది, అదొక ఆస్తి. మాకంటూ చిన్న స్థలం ఉంది, అదొక ఆస్తి. ఏమీ లేకపోయినా ఏదో చిన్న ఉద్యోగం ఉంది, అదొక ఆస్తి. ఏదో వ్యాపారం చేసుకుంటున్నావులే, ఏదో రూపాయి సంపాదిస్తున్నావు, అదొక ఆస్తి. ఇదంతా సరే కానీ నీ ఆస్తి ఏంటి ప్రభువా? నా ఆస్తి మీరే. దేవునికి స్తోత్ర. దేవుని సొత్తైన ప్రజలు. మూడోదిగా అంటాడు, పరిశుద్ధ జనం మీరు. మరి పరిశుద్ధ జనం మరలా పాపంలోనికి వెళ్ళిపోతానంటే ఎలా? పరిశుద్ధ జనం పాత జీవితంలోనే ఉంటానంటే ఎలా? పరిశుద్ధుడు వెనక్కి వెళ్ళిపోతానంటే ఎలా? ప్రత్యేకంగా ఉండాల్సిన వాడు, పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండాల్సిన వాడు మరలా పడిపోతానంటే ఎలా? దేవుని సన్నిధి నుండి దూరంగా పారిపోతానంటే ఎలా? మీరు పరిశుద్ధ జనాంగము. ఇంకొక మాట అంటాడండి, ఇది నాకు కావాల్సింది. మీరు రాజులైన యాజక సమూహము. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మీరే రాజులు, మీరే యాజకులు.
అయితే ఈ పూట నేను చెప్పే సువార్త ఏంటో తెలుసా? సంగమా, నీవే రాజుగా ఉండాలంటే, నీవే యాజకుడిగా ఉండాలంటే, నీవు దేవుని సొత్తుగా ఉండాలంటే, ప్రభువే నిన్ను పేరు పెట్టి పిలిచి పరిశుద్ధ జనాంగముగా మలచి నిన్ను ప్రత్యేకించాలంటే, నిన్ను ఏర్పరచుకోవాలంటే, నీవు జీవించాల్సినటువంటి విధానం, నీవు చేయవలసిన భక్తి, నీవు ఉండాల్సినటువంటి చోటు ఏమిటో పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. తప్పిపోయిన కుమారుడు, అ ప్రోడిగల్ సన్, కుటుంబాన్ని విడిచిపెట్టేశాడు, తండ్రిని వదిలేశాడు, అన్నను వద్దనుకున్నాడు, నా ఆస్తి నాకు ఇచ్చే అన్నాడు, డబ్బులు చేత పట్టుకున్నాడు, స్నేహితులతో కలిసి దేశాంతరం పోయాడు, నచ్చినట్లుగా బ్రతికాడు, నచ్చినట్లుగా జీవించాడు, డబ్బులు దుబారా చేశాడు, ఏవి పడితే అవి తిన్నాడు, ఏది పడితే అది తాగాడు, వేటికి పడితే వాటికి ఖర్చు పెట్టాడు. చేతులు ఖాళీ అయ్యాక ఎవరినైతే ఆశ్రయించాడో, ఎవరినైతే నమ్ముకున్నాడో, ఎవరు నావారనుకున్నాడో, ఎవరు కావాలనుకున్నాడో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా దూరం అయిపోయాక వాడికంట ఏమొచ్చింది? బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చినప్పుడు ఇది కాదు నా జీవితం, ఇది కాదు నా బ్రతుకు, నేను జీవించాల్సింది వేరే, నేను ఉండాల్సింది వేరే, అసలు నేను ఇలాగున్నానేంట్రా, పందుల దగ్గర ఉన్నానేంట్రా, అపరిశుద్ధమైన ప్రాంతంలో ఉన్నానేంట్రా, అవి తినేవి తింటున్నానేంట్రా, చిచ్చి ఇది కాదు కదా నా బ్రతుకు. నా ప్రభు ఏమన్నాడు తెలుసా? మీరు రాజులను యాజకులంటే నేనేంటి ఎలా బ్రతుకుతున్నా? మీరు ఏర్పరచబడిన వారంటే నేనేంటి పనికి మాలిన ప్రదేశంలో ఉన్నా అని వాడికి బుద్ధి వచ్చిందంట. బుద్ధి వచ్చినప్పుడు మరలా తిరుగు ప్రయాణమయ్యాడు. ఒక నిబంధన. ఏమిటా నిబంధన? నేను మరలా నా తండ్రి ఇంటికి వెళ్తాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బిడా, నీ నిబంధన ఏంటి? ఇక చాలు ఈ పాత జీవితం, చేసుకున్నావా నిబంధన? ఇక వద్దు ఈ రోత జీవితం, చేసుకున్నావా నిబంధన?
నేను బ్రతకాల్సిన బ్రతుకు ఇది కాదు, నేను జీవించాల్సిన జీవితం ఇది కాదు. చేసుకున్నావా నిబంధన? నేను వెళ్తా, నా తండ్రి ఇంటికి వెళ్తా. చేసుకున్నావా నిబంధన? నేను ఉంటా, నా తండ్రి ఇంటిలో ఉంటా. చేసావా నిబంధన? వాడికి బుద్ధి వచ్చి నిబంధన చేశాడు, తండ్రి ఇంటికి వెళ్ళాడు. దేవునికి స్తోత్ర. రండి ఆ మాటలేవో కాసేపు చూద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయం 20వ వచనము నుండి 24 వరకు చదువుదాం. వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరబడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, పరలోకమునకును విరోధముగాను నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాననెను. బుద్ధి వచ్చింది, పశ్చాత్తాపం వచ్చింది, కన్నీరు విడిచాడు, పాపాన్ని ఒప్పుకున్నాడు. బుద్ధి వస్తే ఏం చేయాలి? ఇది చెయ్యాలి. మరి క్రైస్తవులారా, వాక్యం చదివినప్పుడు బుద్ధి వచ్చిందా? యేసు నమ్మినప్పుడు బుద్ధి వచ్చిందా? ప్రార్థన చేసినప్పుడు బుద్ధి వచ్చిందా? వాక్యాన్ని వింటుంటే బుద్ధి వచ్చిందా? తండ్రి అని పిలవడానికి కూడా అర్హత లేదయ్యా. నీ ఇంటిలో ఉండడానికి అర్హత లేదయ్యా. నీ కుమారుని అనిపించుకోవడానికి అర్హత లేదయ్యా. అలాంటి భయంకరమైన బ్రతుకయ్యా నాది. బుద్ధి వచ్చినప్పుడు ఏమొస్తుందో తెలుసా? పశ్చాత్తాపం వస్తుంది, కన్నీరు వస్తుంది, ఒప్పుకుంటారు. ఒప్పుకున్నాడు. ఎప్పుడైతే ఒప్పుకున్నాడో మరి తండ్రి ప్రేమైనోడిగా, తండ్రి కనికర సంపన్నుడిగా, తండ్రికి కృప, జాలి, దయ ఇవన్నీ ఉన్నాయిగా. వీటన్నిటిలో వాడు చేసినవన్నీ మర్చిపోయాడు, వాడు జీవితాన్ని మర్చిపోయాడు, వాడన్న మాటలు మర్చిపోయాడు, అన్నీ మర్చిపోయి పరిగెత్తుకుంటూ వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టి కౌగలించుకొని లోపలికి తీసుకెళ్ళి, చదువునా. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీని కట్టి, వీని చేతికి ఉంగరం పెట్టి, పాదములకు చెప్పులు తొడిగించుడి, కొవ్విన పశువును తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదము. దేవునికి స్తోత్ర. ఓ ప్రశ్న అడగనా?
ఎవరిని వదిలేశాడు? తండ్రిని వదిలేశాడు. దేన్ని వదిలేశాడు? ఇంటిని వదిలేశాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఊరి మీదకి వెళ్ళాడు. ఎక్కడ తిరిగాడు? ఊరి మీద తిరిగాడు. ఏం చేశాడు? పనికి మళ్ళీ పనులన్నీ చేశాడు. నా ప్రశ్న ఏంటంటే, ఊరి మీద తిరిగినోడికి ఉంగరం పెడతారా? పనికి మాలినోడికి ప్రశస్తమైన వస్త్రములు ఇస్తారా? వద్దనుకుని వెళ్ళిపోయినోడికి భోజనం పెట్టి రండి మనం సంతోషించుదాం అంటారా? నా ప్రభు చేసిన నిబంధన అది. దేవునికి స్తోత్ర. ఇదిగో నీతో ఒక నిబంధన, నీవు నా సొంతం, మీరు నా సొత్తైన ప్రజలు, రాజులైన యాజక సమూహం మీరు. రా, బయట కాదు లోపలికి రా, అక్కడ కాదు ఇక్కడికి రా, లోకములో కాదు దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే, దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే. బుర్ర పాడైపోయే విషయం ఏంటంటే, ఇన్ని రోజులు ఊరి మీద తిరిగినోడికి ఉంగరం పెడుతున్నాడండి, పనికి మళ్ళీ ప్రదేశాలన్నీ తిరిగినోడికి ప్రశస్తమైన వస్త్రాలు ఇచ్చాడండి, పశువును వధించి మంచి విందు భోజనం పెట్టి రండి సంతోషిద్దాం అంటున్నాడండి. నాకు అర్థం కాక అడుగుతాను, వద్దనుకున్నవాడు తిరిగి వస్తేనే, కాదనుకున్నవాడు తిరిగి వస్తేనే, వెళ్ళిపోయినవాడు తిరిగి వస్తేనే, మారు మనసు పొందితేనే, బుద్ధి వస్తేనే, పశ్చాత్తాపం పడితేనే, కన్నీరు విడిస్తేనే, ప్రార్థన చేస్తేనే, దీనికే ప్రశస్తమైన వస్త్రములిచ్చి ఉంగరములు తొడిగించి పశువును వధించి భోజనం పెట్టి విందు చేసి సంతోషపడితే, ఇక దేవుని సన్నిధిలోనే స్థిరంగా ఉన్నవాడి సంగతి ఏంటి? ఇంటిలోనే ఉన్నవాని సంగతి ఏంటి? ఎటు వెళ్ళక లోపలే ఉన్నవాని సంగతి ఏంటి? ప్రభువునే నమ్ముకొని ఆయన మీదే ఆనుకొని ఆయన సన్నిధిలోనే నివసించిన వాని సంగతి ఏంటి బిడ్డా? ఏంటో తెలుసా? చదువమ్మా, అదే లూకా సువార్త 15వ అధ్యాయం 31వ వాక్యం. అందుకతడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో కూడా ఉన్నావు, నావన్నియు నీవి. దేవునికి స్తోత్ర. మారు మనసు పొందినోడికి, తిరిగి వచ్చినోడికి, పశ్చాత్తాపం పడ్డవాడికి ఉంగరం ఇచ్చా, ప్రశస్తమైన వస్త్రం ఇచ్చా, విందు భోజనం పెట్టా, సంతోషించా అంటున్నావే.
వాడికే అవిస్తే మరి లోపలే ఉండి పరిశుద్ధంగా జీవించి ప్రార్థనలో కొనసాగి వాక్యాన్ని ధ్యానిస్తూ పరిచర్య చేస్తూ పాటలు పాడుతూ వాక్యం చెబుతూ సువార్త ప్రకటిస్తూ అన్ని పనులు చేస్తూ నీ సన్నిధిలోనే నమ్మకంగా ఉన్నవాడికి ఏంటయ్యా అంటున్నావే, ఏంటో తెలుసా? నావన్నీ నీవే, నీవే. అవును బిడ్డ, నావన్నీ నీవే. ఊరికి అనలేదండి, మీరు రాజులైన యాజక సమూహం. ఊరికి అన్నాడు అనుకున్నావు, బాగుందని అన్నాడు అనుకున్నావు, కాదు. ఎస్తేరు గ్రంథం మీ అందరికీ బాగా తెలుసు. షూషను కోటలో ఓ పెద్ద గందరగోళమే జరిగింది. ఒక రాణి రాజుగారి మాట వినలా, కోపం వచ్చింది, రాణినే మార్చేయాలనుకున్నాడు. స్వయంవరం ప్రకటించాడో ఏమో, కన్యకలైనటువంటి స్త్రీలను సిద్ధపరుస్తున్నారు ఒక్కొక్కరు. అలా సిద్ధపరుస్తున్న వారిలో అత్యంత సుందరవతి, మంచి రూపవతి, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని భయభక్తులు కలిగినటువంటి స్త్రీ. తల్లిదండ్రులు లేకపోయినా అన్నగారు చెప్పిన మాటకు కట్టుబడి దేవుని సన్నిధిలో నిలబడిన స్త్రీ, చేసిన నిబంధనకు ఆయన సన్నిధిలోనే ఉండిపోయిన స్త్రీ, బయట ప్రపంచం ఎరగనటువంటి ఆమె, బయటికి ఎన్నడూ రానటువంటి ఆమె, లోపలే ఉండిపోయిన ఆమె. ఎవరామె? ఎస్తేరు. హదస్సా అని పిలువబడినటువంటి ఎస్తేరు. ఏమైపోయింది? ఏమైపోయింది? షూషను కోటకే రాణి అయిపోయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా, ఊరు మీద తిరిగి పనికి మాలిన ప్రదేశాల్లో జీవించి మారు మనసు పొంది తిరిగి వచ్చినోడికే, వద్దనుకుని వెళ్ళిపోయి అక్కర్లొద్దనుకున్న వాడికే ఒక్కసారి పశ్చాత్తాపడి కన్నీరు విడిచి అయ్యా నన్ను క్షమించనగానే ప్రశస్త వస్త్రములు, ఉంగరములు, ప్రేమ విందులు అందిస్తే నమ్మకంగా దేవుని సన్నిధిలోనే ఉండిపోయిన వాడిని, నమ్మకంగా దేవుని దగ్గర ఉండిపోయిన వాడిని, నమ్మకంగా నిబంధనకు కట్టుబడిపోయిన వాడిని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? రాజుగా నియమిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను రాణిగా నియమిస్తాడు. ఎస్తేరు నమ్మకంగా లోపలే ఉండిపోయింది. ఆమెను ప్రభు ఏం చేశాడు? రాణిగా చేశాడు.
హన్నా తన బిడ్డను ఎక్కడ వదిలేసిందండి? దేవుని సన్నిధిలో వదిలేసిందని మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 28వ వాక్యంలో రాయబడి ఉంది. అదే మొదటి సమూయేలు 3వ అధ్యాయం 1వ వాక్యంలో రాయబడింది, బాలుడైన సమూయేలు యెహోవా యొద్ద పరిచర్య చేయుచుండగా ఎక్కడున్నాడు? దేవుని సన్నిధిలో ఉన్నాడు. అది ఈ పాయింట్. నేను చెప్పే సువార్త ఏంటంటే, నువ్వెక్కడ ఉండాలి? దేవుని సన్నిధిలో ఉండాలి. అప్పుడు నువ్వు సొత్తైన ప్రజలు, రాజులైన యాజకులు, ఏర్పరచబడిన వారు, పరిశుద్ధ జనాంగం. అప్పుడు ఎందుకు అత్తమాటు ప్రార్థన చేయమంటావు? ఎందుకు అత్తమాటు వాక్యం చదవమంటావు? ఎందుకు అత్తమాటు చర్చికి రమ్మంటావు? ఏంటి డ్యూటీకి వెళ్ళి భోజనం వస్తే తెచ్చుకొచ్చేరా? సాయంత్రం 10 నిమిషాలు ఉంటే తెచ్చుకొచ్చేరా? ఎందుకు? ఎందుకేట్రా? తల్లి సమర్పించుకుంది ఎవరిని? సంటోణ్ణి. ఏమన్నా 30 ఏళ్ళు వచ్చిన తర్వాత కూర్చోబెట్టి బోధ చేసింది అనుకున్నావు? కాదు, చిన్నప్పుడే సమర్పించుకుని దేవుని సన్నిధిలో వదిలేస్తే 3 ఒకట్లో ఆయన దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తున్నాడు. దేవునికి స్తోత్ర. తెలుసుగా, పరిశుద్ధ గ్రంథములోనే సమూయేలంతటి గొప్ప ప్రవక్త మరి ఒకరు లేరు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కొట్టా చప్పట్లు. అది పూట నేను చెప్పే సువార్త. దేవుని సన్నిధిలో ఉంటే ఏమొస్తుంది అనుకుంటున్నావా? ఒకరు రాజు అయ్యారు, ఒకరు రాణి అయ్యారు, ఒకరు ప్రవక్త అయ్యారు. అంత మాత్రమేనండి. ఇదే లూకా సువార్త 2:36లో ఒక ఆమె ఉంటుంది. ఆమె పేరు అన్నా. ఆమె ఎవరో తెలుసా? ప్రవక్తిని. దేవునికి స్తోత్ర. ఎక్కడుందామె? కన్యత్వము మొదలు భర్త చనిపోయిన తరువాత చాలా సంవత్సరాలు ఎక్కడుంది? దేవుని సన్నిధిలోనే ఉండిపోయింది. అది గొప్ప సంగతి. ఏమైపోయింది? దేవుని సన్నిధిలో ఉంటే ప్రవక్త అయిపోయింది. దేవుని సన్నిధిలో ఉంటే ఏటొస్తుంది రా? ఏటొస్తుంది? రాజు అయిపోతావు, రాణివైపోతావు, ప్రవక్త అయిపోతావు. వాటన్నిటికంటే ముఖ్యంగా దేవుని సొత్తు అయిపోతావు. దేవునికి స్తోత్ర. రాజులైన యాజకులైపోతావు, పరిశుద్ధ జనమైపోతావు, దేవుడే ఏర్పరచుకున్న వారిలో ఒకడు అయిపోతావు. అందుకే రా, ఈ పూట నీ నిబంధన ఏంటో తెలుసా? ఆయన సన్నిధిలో స్థిరముగా ఉండుట, ప్రార్థనలో గడుపుట, వాక్యమును ప్రతిదినము ధ్యానించుట, ఆయన సాక్షిగా నిలబడుట, భక్తి జీవితాన్ని కొనసాగించుట. దేవునికి స్తోత్రం. ఇట్టి జీవితమును జీవించుట ద్వారా ఈ వాక్యం విన్న బిడ్డలందరూ రాజులైన యాజకులుగా, దేవుని సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనముగా, ఏర్పరచబడిన వంశముగా ప్రవక్తలుగా, సువార్తికులుగా, సేవకులుగా ఉన్నతమైన స్థానములో నిలవబడుదురుగాక. ఆమేన్.